ఫ్రెండ్స్, మా అమ్మాయి ఫ్రెండ్ శ్వేత తెలుసు కదా మీకు అందరికీ. ఈ మధ్య కూడా వీడియోస్ పెడుతున్నాను, బ్యాచిలర్ పార్టీ, హల్దీ ఇవన్నీ. ఆ ఫ్రెండ్ పెళ్ళికి మేము వెళ్తున్నాం అనమాట. మీకు ఆ ఆటో దగ్గర నుంచి పెడుతున్నాను, తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, మేము ఇంకా ఆటో బుక్ చేసాము. అది ఓటీపీ అడిగారు అబ్బాయి, చెప్పాము.
Map.
Map
Bye friends. Hi friends. Bye friends కాదు.
మా అమ్మాయి జ్యువెలరీ చూసారా? అమ్మాయి శ్వేత పెళ్ళికి బుక్ చేసుకుంది శారీ, ఓకేనా? జ్యువెలరీ కూడా శ్వేత మ్యారేజ్కి బుక్ చేసుకుంది. హెయిర్ స్టైల్ కూడా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడ కుదిరిద్దో లేదో.
అమ్మా అమ్మ చెప్పు. Nine double five nine double five zero five.
scanner ఉంది కదా, ఇంకా పే చేస్తున్నాము. Friends, ఇదిగో మా అమ్మాయి ఫ్రెండ్ లక్ష్మీ శ్వేత, వాళ్ళ ఇంటి పేరు పొన్నూరు. బాగుంది కదా పేరు. ఫ్రెండ్స్, ఇదిగో డెకరేషను చాలా బాగుంది. అబ్బాయి పేరు పవన్ కుమార్. మనము పెళ్లి కూతురి తరపు శ్వేత. ఇలా మధ్యలో అమ్మాయి ఫోటోలు అబ్బాయి ఫోటోలు పెట్టారు. సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్,
పిండి ఉంటే చింతల్లి.
బయటికి రావటంతోనే స్నాక్స్ ఎదురుగా పెట్టారు.
ఏ జోకర్.
ఇవి మనం తర్వాత ఇద్దాం ఫ్రెండ్స్, ముందు అసలు లోపల చూద్దాము. ఫ్రెండ్స్, ఈవెంట్ రెడీ అయింది, రెడీ చేస్తున్నారు ఈవెంట్కి. ఫ్రెండ్స్, ఇది ఈవెంట్. నెక్స్ట్ ఇక్కడ cones and nail art, tattoo అంట. ఓకే ఓకే, కోన్స్ పెడతారు కానీ ఫ్రెండ్స్ మేము ఎప్పుడు పెట్టించుకోము. ఆ శారీస్ అవన్నీ అంటిద్ది, దూరంగా చేపెట్టుకోవాలి.
అర్చత ప్రార్చత అర్ఘ్యమ సుమ అర్ఘ్యమ సుమంగళేర్యం వధూరిమాగుం సమేతమశ్యత
పెళ్లి కూతురి చెల్లెలు
మూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటిగధారిణే నమః.
కాళ్ళు కడిగే కార్యక్రమం.
ఇదమర్ఘ్యం ఇదమర్ఘ్యం ఇదమాచమనీయం. సుందరి కోమలాంగి భూగర్భజాత భువనేకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. స్వస్తి శ్రీ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర పాల్గొన శుద్ధ త్రయోదశి పన్నెండు మూడు రెండు వేల శ్వే లక్ష్మీ శ్వేతను ఆ చిట్టిమల్లి చిట్టిమల్లి శ్రీధర్ గుప్తా భారతీ శ్రీధర్ గుప్తా గారి యొక్క కనిష్ట కుమారుడు చిరంజీవి పవన్ కుమార్కి ఇచ్చి పానీగ్రహణం చేయగలందులకు బ్రాహ్మణోత్తములచే నిశ్చయించిన శుభలగ్న పత్రిక. శ్రీ శుభమస్తు, శ్రీ శుభమస్తు, శుభం భూయా.
పెళ్లి కార్డు మళ్ళీ చదువుతారు అబ్బాయి వాళ్ళ ముందు పంతులు గారు చదువుతున్నారు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధారయతాం ధ్రువం సుప్రతిష్ఠితమస్తు.
ధను
స్వీట్ స్వీట్ పెట్టండి, స్వీట్ తీసుకో, స్వీట్ తీసుకో.
అబ్బాయికి అబ్బాయి తల్లిదండ్రులకి స్వీట్ తినిపిస్తున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు. బుడ్డి బుడ్డి పిల్లలు రెడీ అయ్యారు పెట్టించుకోవడానికి,
బ్యాక్ సైడ్ వేయించుకో, ఈ చేతికే వేయించుకో.
ఇంకో ఈవెంట్కి రెడీ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ అక్కడ ఐటమ్స్ పెట్టారు, స్నాక్స్ చూద్దాము. తర్వాత మెంబర్స్ అందరూ వచ్చేస్తే కుదరదు కదా. ఇది మసాలా అనుకుంటాను, క్యారెట్, ఈ బూందీ, కోను, బూందీ ఇవన్నీ పెట్టారు, కొత్తిమీర అవన్నీ మసాలా అట్టుంది. ఇవన్నీ ఇంకా మసాలా ఐటమ్స్ అట్టుంది. ఇది పావు బాజీ అనుకుంటా, పీ పిజ్జా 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 ఫ్రెండ్స్ చాలామందికి పిజ్జా ఇష్టం ఉంటుంది. మేము అసలు తినము పిజ్జా, జస్ట్ ఇట్లానే ఫంక్షన్స్లో ఒక్కసారి ట్రై చేసాము. అదేందో సాగుతుంది, చెయ్యి ఎంత దూరం తీసుకెళ్తే అంత దూరము సాగుతుంది. ఎందుకో మాకు అది టేస్ట్గా అనిపించలేదు, అందుకని మేము ఎప్పుడూ ఇంకా తినలేదు. అదే ఫస్ట్ అండ్ లాస్ట్. వాటికి సాస్ అట్టుంది, ఇదేందో వైట్ క్రీమ్ ఉంది. మ్యాక్స్లో తెలుసు కానీ ఈ స్నాక్స్లో మైనస్ ఇప్పుడే వింటాం. ఇవన్నీ మన ఇంకా ఫేవరెట్ ఏంటవి, పానీపూరి, స్వీట్, స్పైసీ, జీరా, పుదీనా. ఇది బాగుంది ఫ్రెండ్స్. ఈ మధ్య ట్యాప్ సిస్టమ్ ఇలా పెడుతున్నారు, నీట్గా ఉంటుంది, చక్కగా మనకు కావాల్సినట్లు చక్కగా ట్యాప్ వేసుకోవచ్చు. ఇది దాని లోపల ఆనియన్స్ అవి, ఇవి ఇంకా వాటికి సంబంధించినవి. ఓకేనా. ఇంక ఇవన్నీ ఐస్ క్రీమ్స్ అండ్ భోజనానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఈ భోజనం కూడా ఈ లోపల తర్వాత తీద్దాం ఇది. ఇంకా అక్కడ స్నాక్స్, ఇక్కడ జ్యూస్ ఐటెం పెట్టారు, pineapple juice and watermelon juice. ఓకేనా.
Pizza.
Friends, snack తిని స్నాక్స్ తిని లోపలికి వెళ్తుంటే జస్ట్ డైనింగ్ హాల్ వైపు లుక్ వేసాము. ఎవరు లేరు, చక్కగా రెడీ చేసుకొని ఉన్నారనమాట. వీడియో తీద్దామని ఇంకా వీడియో తీస్తున్నాను. అదిగోండి రెండు రకాల స్వీట్స్ అండ్ బజ్జీ అండ్ దాంట్లో సాస్ అండ్ అది బటర్ నాన్ అనుకుంటాను, నేను వేయించుకోలేదు. రైస్ ఐటమ్స్ కూడా త్రీ టై త్రీ టైప్స్ పెట్టారు, బాగున్నాయి. పుదీనా రైస్, మామూలు బిర్యానీ, ఇది స్పైసీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా కూర్మా, పెరుగు చట్నీ, ఇంకా మామూలుగా మన భోజనాలు ఎట్లా ఉంటాయి అట్లాగా ఫుడ్ కూడా చాలా బాగుంది. స్నాక్స్ బాగున్నాయి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా రైస్ అండ్ సాంబారు, చారు అండ్ పెరుగు, సాల్ట్, ఇంకా ఇంకంతే ఇంకంతే ఫ్రెండ్స్. చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. పానీపూరి కానీ పిజ్జా కానీ అన్నీ బాగున్నాయి. పిజ్జా నేను టేస్ట్ చూడలేదన్నా కదా, టేస్ట్ చూశాను. సెవెన్ ఇయర్స్ క్రితమో ఏమో తిన్నాను, బాగాలేదని ఇంకా ఎప్పుడూ తినలేదు. ఈసారి తిన్నానమాట నిన్న ఈ శ్వేత వాళ్ళ ఫంక్షన్కి, బాగుంది. ఇదిగోండి ఇంకా కాలు కడిగే కార్యక్రమం ఇంకా టీవీలో కనబడుతుంటే నేను జస్ట్ వీడియో తీశాను. మండపం కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, పచ్చిపూలతో చేశారు. ఇదిగో ఇప్పుడిప్పుడే గెస్ట్లు వస్తున్నారు, మ్యాక్సిమం అందరూ వచ్చారు. చాలా తర్వాత ఇంకా చాలామంది వచ్చారు. ఇదిగోండి ఇంక ఇక్కడ గౌరీ పూజ చేస్తూ రెడీగా ముస్తాబయ్యి కూర్చుందనమాట బుట్ట బొమ్మ.
కామాయన్యై భయేన సహ వర్చస. ఓం సహస్రం విశ్వభౌజ సుభిత ఉగ్రవీరం ఇంద్రస్తమేన పంచధేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. ఓం మధ్యమిదం వాతేన.
లక్ష్మీ శ్వేత గారిని మేము సూపర్ హార్టీ welcome Lakshmi శ్వేత గారు. ఒక్కసారి.
ఫ్రెండ్స్ ఇప్పుడు అమ్మాయిని బుట్టలో తీసుకురమ్మన్నారు, మేనమామలు పట్టుకున్నారు చూడండి. బుట్టలో మామూలుగా ఇది ఒక ఈవెంట్ లాగా పెట్టుకున్నారు వాళ్ళు. ఈ వైటు చామంతి పువ్వు లాంటిది దాంట్లో అమ్మాయి వచ్చింది. ఆ స్టేజ్ దాకా వచ్చినాక మామూలుగా ఎల్లో కలరు బుట్ట కూడా సెట్ చేశారు వాళ్ళు. నేను అక్కడ ఇంకా మీకు డైరెక్ట్గా ఆడియో ఉంచేస్తానమాట. ఇక్కడ సినిమా పాట పెట్టారని నేను జస్ట్ మాట్లాడుతున్నాను. చూసారా అందరూ ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో. ఆ ముందు అమ్మాయిలు, ఆ మధ్యలో ఆ పువ్వు మధ్యలో ఆ పెళ్లి కూతురు, అసలు కుందనపు బొమ్మలాగా ఉంది పిల్ల మాత్రం, చక్కగా ఉంది. ఇంకా కెమెరామ్యాన్లు జస్ట్ ఒక ఇట్ట ఒక స్టెప్ వేయమ్మా అన్నారు. ఇంకా కూర్చొని ఇంకా కొబ్బరి ఆ బోండాము పక్కన వేరే వాళ్ళకి ఇచ్చేసి ఒక స్టెప్ వేసింది. ఇంక మళ్ళీ ఆ కొబ్బరి బోండం పట్టుకుంది. ఇంకా అమ్మాయిని అలా తీసుకొస్తున్నారు. నా దగ్గరికి రంగాలు నేను ఇంకా అదిగోండి అమ్మాయి బాయ్ చెప్పింది చూడండి, హాయ్ ఆంటీ అనుకుంటూ చెబుతుంది. బాగా స్మైల్ ఫేస్ అమ్మాయిది. నేను ఇంకా వదలగా ఇవి ఏంటయ్యా ఎట్లా ఉంటాయా పట్టుకుంటే అని చెప్పి నేను జస్ట్ వాటిని అలా టచ్ చేశాను. బాగున్నాయి. ఇంకా ముందు దాకా వెళ్ళినాక ఇంకా స్టేజ్ దగ్గర ఇంకా అక్కడ ఆపేస్తారు. ఇంకా ఈవెంట్ ఎల్లో కలర్ దాంట్లో వచ్చిందనమాట. చూసారా అందరు ఎంత చక్కగా బుట్ట బొమ్మలా చూసారా. మా పెద్దమ్మాయి బాగుందా ఫ్రెండ్స్? శారీ కొత్త శారీ బుక్ చేసుకుంది అమ్మాయి పెళ్ళికనే మా చిన్నమ్మాయి. అదిగోండి ఇంకా మీరే చూడండి.
తొందరగా తొందరగా తీసుకురండి. తీసుకురండి. అమ్మా అక్షింతలు వేసి వెళ్ళాలి, వేసి వెళ్ళాలి, అక్షింతలు వేసి వెళ్ళాలి అందరు. అమ్మా రాండి రాండి రావాలి.
విచ్చేసిన భగవంతులందరూ.
నేను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను. ఇంద్రాది అష్ట దిక్పాలకుల సాక్షిగా లక్ష్మీ శ్వేతను అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను. కన్యాదాన సకల సంపూర్ణ ఫలావాప్తిరస్తు. చాలు బాగు సార్.
Two, one, come on, play the music. Wait, wait, wait. Pawan garu, wait, wait. One round. Yes, stop.
పవన్ గారి
నెక్స్ట్ పెళ్లి కూతురి ఫ్రెండ్స్ని కూడా రమ్మన్నారు ఫ్రెండ్స్. పెళ్లి కూతురు పెళ్లి కూతురు ఫ్రెండ్స్ని రమ్మన్నారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ కూడా మనసులో అయ్యో పాట రజనీకాంత్ ఉంది కదా, ఆ సాంగ్ నీకుమాయి దీపం అని అట్లాంటి సాంగ్స్ పెట్టారు. ఇంకా దాని ఆ పాటకి ఇంకా వచ్చినట్టు పిల్లలందరూ వేశారు. ఇటు రైట్ సైడ్ ఏమో మా చిన్న పాప, లెఫ్ట్ సైడ్ ఏమో మా పెద్ద పాప అనమాట. వెనక ఇంకా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్లో కూడా కొంతమంది చక్కగా విజయవాడ నుంచి వచ్చారు, ఒంగోలు నుంచి వచ్చారు. చాలా ఇంట్రెస్ట్గా చాలా చక్కగా రెడీలై ముద్దు గుమ్మల్లాగా వచ్చారు. నెక్స్ట్ అబ్బాయి ఫ్రెండ్స్ని కూడా పిలిచారు, పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ని కూడా పిలిచారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ నాగార్జున సాంగ్ పెట్టారు ఫ్రెండ్స్. వద్దురా సోదరా పెళ్ళంటే నూరెళ్ళమంటారా అనుకుంటూ ఆ ఒక్కొక్క డైలాగ్ దగ్గర ఒక్కొక్క ఫ్రెండ్ ముందుకు వచ్చి చెప్పటం, అది కూడా కొంచెం ఫన్నీగా బాగుంది. పెళ్ళికొడుకు కూడా చాలా జోవియల్గా చాలా నవ్వుతూ, అంటే వాళ్ళు అట్లా యాక్షన్ చేస్తున్నా కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటూ బాగుంది, సరదాగా గడిచిందనమాట. ఇది కొత్తగా ఉంది ఇట్లాగా ఈ సినిమా ఈ మూవీ సాంగ్స్ అనేది ఎక్కడా చూడలేదు, బాగుంది. తర్వాత పెళ్లి కొడుకుని పిలిచి అత్తగారిని పెళ్లి కూతుర్ని పిలిచి అట్లాగా అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ థీమ్ అనేది బాగుంది మా పిల్లలది. ఇదిగోండి ఇంకా ఆ ఈవెంటే. నెక్స్ట్ తాళి కట్టినాక తలంబ్రాలు సెక్షన్ అంతా అయిపోయినాక ఇంకొకటి మిగిలిపోయింది బ్యాక్ సైడు. ఇంకా ఆ ఈవెంట్లో పెళ్ళి కొడుకు అమ్మాయిని ఎత్తుకొని దించుతాడనమాట ఆ దాని మీద నుంచి, ఆ ఈవెంట్ మీద నుంచి. ఇదిగో నేను పింక్ వేశానని మా వారికి కూడా పింక్ షర్ట్ తీశాను.
ఇదిగోండి నెక్స్ట్ అమ్మాయి చాలా బాగుంది కదా పెళ్లి కూతురు, మేకప్ అది బాగుంది. వెనక మహారాణి స్టైల్లో వెనక అది చున్నీ అట్లా పెట్టడం చాలా బాగుంది. ఇదిగోండి వీళ్ళిద్దరి పేరు మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఓన్లీ వీడియో చూడటమే కాదండి, ఈ కొత్త జంట పవన్ కుమార్ మరియు లక్ష్మీ శ్వేత కలకాలం ఇలానే చక్కగా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి. Thank you friends.